అక్కట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే కొంటాం సర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి శ్రీమాత్రే నమః ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీచక్ర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ ప్రదీప్ జోషి గురువుగారు వారితో మాట్లాడదాం గురువుగా నమస్కారం అండి శ్రీమాత్రే నమః విజయదశమి శుభాకాంక్షలు మీకు ప్రేక్షకులకి మీకు కూడా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు చాలా సంతోషం అండి చాలా చక్కగా నవరాత్రులు జరుపుకున్నారు మరి విజయదశమి విశిష్టత మాట్లాడదాం అలాగే ఖచ్చితంగా ఈ రోజున ఆచరించవలసినటువంటి విధి విధానాలు నియమాలు ఏమైనా ఉన్నాయా వీటి గురించి వివరించండి శ్రీ నమః నమ శ్రీమాత్రే నమ సర్వస్వరూపే సర్వేషి సర్వశక్తి సమన్వితే దుర్గే దేవి నమోస్ శ్రీమాత్ర విజయదశమి విజయదశమి అంటే అర్థం విజయము సాధించిన తరువాత చేసుకునేటువంటి ఉత్సవం దాన్ని విజయదశమి అంటారు ఇంకోటి దశమి కూడా పూర్ణ తిథి ఇంకొకటి ఏంటంటే ఈ విజయదశమి యొక్క ప్రాధాన్యత ఏంటంటే శ్రవణ నక్షత్రంతో కూడుకొని వస్తుంది అది వెంకటేశ్వర స్వామి నక్షత్రం శ్రీ మహావిష్ణు నక్షత్రము కుబేర నక్షత్రం అంటారు అందుకే విజయదశమి శ్రవణ నక్షత్రం రోజు ఈసారి గురువారం వస్తుంది ఇది కూడా చాలా మంచి సంతోషకరమైన సో విజయదశమి రోజు ఏం చేయాలి చాలా మందికి ఈ విషయాలు తెలియవు చెప్పినట్టుగా సరిగ్గా ఈ విషయాలు పాటించండి విజయదశమి రోజు ఉదయాన్నే అందరూ కూడా చక్కగా ఈ యొక్క జాస్మిన్ తైలం అని కూడా దొరుకుతుంది జాస్మిన్ తైలం కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ చక్కగా తలంటూ స్నానం చేసుకోవడము అభ్యంగర స్నానాలు చక్కగా చేయడము ఒంటికి దాని ఒంటరి కదా శనిగపిండి అవన్నీ పెట్టుకొని చక్కగా స్నానం చేసుకోవాలి ఈరోజు విశేషంగా స్నానాలు చేయాలి అంటే ఒంటికి ఉన్న పోవాలి చక్కగా స్నానాలు చేసుకొని తల స్నానం చేసి తల్లిదండ్రులకు దండం పెట్టుకొని కొత్త బట్టలు వేసుకోవాలి కొత్త బట్టలు వేసుకొని అమ్మవారికి కూడా అక్కడనే నమస్కారం తీసుకొని ఇంట్లో చక్కగా పిండి వంటలు ముఖ్యంగా పూర్ణం బొబ్బట్లు ఈరోజు తప్పకుండా తినాల్సింది ఏంటంటే పూర్ణం బొబ్బట్లు పూర్ణాలు తప్పకుండా తినాలి తీపి పదార్థం బెల్లంతో చేసిన పదార్థాలు తీపి పదార్థాలు తప్పకుండా తినాలి ఇంకా ఆయా వాళ్ళ వాళ్ళ ఆచారాల ప్రకారం వాళ్ళు ఏం తింటారో అది వాళ్ళ ఇష్టం సో అమ్మవారి దీక్ష తీసుకున్న వాళ్ళు మాత్రం నాన్ వెజ్ తినకూడదు మిగతా వాళ్ళు మీ ఇష్టం అది కాబట్టి ఇది చేసుకున్న తర్వాత మెయిన్గా దసరా రోజు చేయవలసింది ఏంటంటే దసరా రోజు మనం ఒక విషయం తెలుసుకోవాలి దసరా రోజు మనకి విజయం రావాలి అని అంటే దసరాలో కావాల్సింది ఏంటంటే వృక్ష పూజ చేయాలి వృక్ష పూజ అంటే పాండవులకి కూడా వృక్షమే వాళ్ళకి ఆసరా ఇచ్చింది వాళ్ళ ఆయుధాలని తన దగ్గర దాచిపెట్టుకొని వృక్షము ఆ ఆయుధాలని తిరిగి ప్రసాదించింది శక్తివంతంగా ప్రసాదించింది వృక్షానికి మహాద్భుతమైన శక్తి ఉంటుంది అన్ని వృక్షాలలో శమీ వృక్షము చాలా శ్రేష్టమైంది అగ్రగణ్యమైనటువంటిది శత్రు సంహారం కోసము శమీ వృక్షము నుంచి కింద పడిపోయినటువంటి సమిధలతోటి యాగం చేస్తే గనక శత్రు సంహారం పక్కన జరుగుతుంది శత్రువులు నశిస్తారు అలాగే రోగబాధ పీడాలన్నా రుణపీడ పోవాలి అన్న శమీ వృక్షం మించిన గొప్పది ఇంకోటి లేదు అయితే దసరా రోజు చేయవలసింది ఏంటంటే సీమోల్లంఘనం అంటారు సీమోల్లంఘనం అంటే మనం మన ఊరి పొలిమేరని తప్పకుండా దాటాలి దాటాలి చాలా మందికి అది దాటర్ దాటరు ఇంట్లోనే ఉంటారు మన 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 ఊరు మన ఇల్లే మన అపార్ట్మెంట్ మన అపార్ట్మెంట్ దాటి బయటకు వచ్చేస్తే చాలు అదే మనకి సీమో అనుకుంటారు ఎందుకోసం అంటే గ్రామ దేవత ప్రధానంగా ఉండేటువంటిదే దసరా దసరా రోజు సీమోల్లంఘనం చేయాలి ఊరు బయటకు వెళ్ళి మన గ్రామ దేవత కానీ మ మన ఊరు అవతల ఉండేటువంటి యొక్క దేవీ దేవతల దగ్గరికి వెళ్ళి అక్కడ గుడికి వెళ్ళి అక్కడ వృక్షము నుంచి కొంచెం తెంపుకోవాలి ఇది జమ్మి చెట్టు నుంచి కొంచెం తెంపుకొని అది అమ్మవారి దగ్గర నివేదన చేసి మన జేబులో పెట్టుకొని మన మిత్రులకందరూ కూడా దాన్ని బంగారం అంటారు తెలంగాణ సాంప్రదాయ ప్రకారం బంగారం అంటారు అందరికీ బంగారం ఇచ్చి అలై బలై చేసుకోవాలి అని అంటారు సో అందుకే షమీ వృక్ష పూజ చాలా ప్రధానమైనటువంటి దసరా రోజు ఆ రోజు తప్పకుండా చదవవలసిన మంత్రం దసరా రోజు చదవలసిన మంత్రం ఏంటంటే శమి శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం ఆదిరాజ వనరాజ వృక్షరాజ నమోస్తుతే అని చెప్పి శమీవృక్షానికి దండం పెట్టుకోవాలి వీలైతే వృక్షానికి ప్రదక్షిణ కూడా చేసుకోవాలి ఎక్కడైతే శమీవృక్షము లేదో దాన్ని కొమ్మైనా సరే తెచ్చి ఆ గుడి దగ్గర అక్కడ పెట్టుకొని కొమ్మకైనా పూజ చేసుకోవాలి అంతకైనా తప్పకుండా చెయ్యాలి వృక్షమును బలవంతంగా పట్టుకొని లాగడాలు చేయడాలు చేయకూడదు అది అది చాలా జాగ్రత్తగా తీసుకుంటే సరిపోతుంది అంతే ఈ షమి కొత్త బట్టలు పెట్టుకోవాలి ఇంటికి రావాలి ఇంటికి వచ్చిన తర్వాత ఆ షమ్మి తీసుకొని ఇంట్లో ఒక చిన్న పాత్ర పెట్టి దేవుడి దగ్గర ఆ జమ్మి ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకొని అదే బంగారం లాకర్లో కూడా అదే పెట్టుకోవాలి బంగారం పెట్టుకోవాలి ఎందుకు ఈ షమి వృక్షం తెచ్చుకోవాలి అని అంటారంట అర్థం ఏంటంటే సాక్షాత్తు బ్రహ్మదేవుడు కూడా ఈరోజు తాను భోజనం చేయడానికి ఒక శమీపత్రమును పత్రమును తెచ్చుకొని తన విస్తారాకును కొట్టుకుంటాడట బ్రహ్మదేవుడు సో బ్రహ్మదేవుడు ప్రతి విజయదశమికి ఒక షమీ పత్రమును తెచ్చుకొని కుట్టుకుంటాడట సో ఆయన భోజనం చేయడానికి ప్రతిరోజు ఒక పత్రం అంటే మనం అర్థం చేసుకోవాల్సింది బ్రహ్మదేవుడికి ఒక రోజు అంటే మూడు పూటలు భోజన చేద్దాడు అనుకుందాం ఆ మూడు పూటలు ఒక రోజు అంటే బ్రహ్మదేవునికి పద్నాలుగు కలపాలు కలపాలి ఎన్నో కల్పాలు కల్పములు అయితే గనక పద్నాలుగు మహాయుగాలు కలిసి ఒక కల్పము ఒక కల్పంలో ఏదైతే అప్పుడు బ్రహ్మదేవుడికి ఒక అర్ధ సగం రోజు ఒక కల్పం అంటే ఒక సగం రోజు రెండు కల్పాలంటే బ్రహ్మదేవుడికి పూర్తి రోజు సో ఇలా బ్రహ్మదేవుడు ఇలా ప్రతి విజయదశమి అల్లుకుంటాడు అని శాస్త్రం అది కాబట్టి ఈ రోజు విశేషంగా సీమోల్లంఘనం చేయాలి అమ్మవారి దర్శనం చేసుకోవాలి తల్లిదండ్రులకు తప్పకుండా దండం పెట్టాలి తల్లిదండ్రులకు దండం పెట్టకుండా గురువులకు దండం పెట్టకుండా మీరు ఏది చేసినా అది వేస్ట్ మీ నాన్నగారు మీకు ఆస్తి ఇవ్వకపోయినా పర్వాలేదు మీ అమ్మగారు మీకు ఆస్తి ఇవ్వకపోయినా పర్లేదు కానీ ఈ విజయదశమి రోజు పండుగ రోజు మాత్రం తప్పకుండా తల్లిదండ్రులు కొత్త బట్టలు ఇవ్వాలి దండం పెట్టాలి వాళ్ళు మీకు ఏం చేయకుండా పర్లేదు వాళ్ళు మీకు జన్మనిచ్చారు అంతకుమించి ఇంకేం లేదు అనుకునే దండం పెట్టుకోవాలి ఇది ఒకటి చాలా ప్రధానమైనటువంటి ఇంకొకటి ఏంటంటే ముహూర్తాలు విజయదశమి ముహూర్తం పెట్టుకుంటారు చాలా మంది అంటే వాళ్ళ వ్యాపారంలో మళ్ళీ ఏదైతే కొత్తగా కొనుక్కోవడము చేయడము ముహూర్తం పెట్టుకోవడం పెట్టుకుంటారు ఆ చేయచ్చు విజయదశమి రోజున ఈసారి గురువారం వచ్చింది కాబట్టి ముహూర్తం ఈ ఈ రోజే ఉంది చాలా మందికి శ్రవణ నక్షత్రం నెక్స్ట్ డే వస్తుంది కాబట్టి నెక్స్ట్ డే కూడా పెట్టుకుంటారు ఈసారి శ్రవణ నక్షత్రం గురువారం రోజు వచ్చింది కాబట్టి విజయదశమి రోజు ముహూర్తాలు ఉంటాయి సో హోరా చక్రం చూసుకొని ముహూర్తం పెట్టుకోవాలి ఈరోజు గురువారం వచ్చింది కాబట్టి హోరా చక్ర అయితే ఏంటంటే మధ్యాహ్నము పదకొండు ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు నలభై ఎనిమిది వరకు అభిజిత్ లగ్నం ఉంటుంది అభిజిత్ లగ్నంలోనే ముహూర్తాలు ఏమైనా పెట్టుకునేది ఉంటే అప్పుడే పెట్టుకోవాలి అంటే ముహూర్తం అంటే ఏం ఉండదు ఇప్పుడు మీరు ఒక షాప్ పెట్టుకున్నారు ప్రతి సంవత్సరం నడుస్తుంది ఈ సంవత్సరం కూడా మళ్ళీ ముహూర్తం చేయాలి అంటే మళ్ళీ కొత్త బిగినింగ్ చేసినట్టుగా ఈ సంవత్సరం బిగినింగ్ ఏం లేదు ఎవరో ఒకళ్ళు మీ కుటుంబంలో ఎవరో ఒకళ్ళు చేతి నుంచి డబ్బులు తీసుకొని కొత్త బిల్లు బుక్ తీసుకొని బిల్ జనరేట్ చేసి వాళ్ళకి ఒకటి ఇవ్వడం అదే ముహూర్తం చేయడం అంటారు చాలా మంది దీపావళికి కూడా ముహూర్తం చేస్తారు దీపావళికైనా ముహూర్తం చేసుకోవచ్చు దసరాకైనా ముహూర్తం చేసుకోవచ్చు సో అలా ముహూర్తాలు ఉంటుంది ఇంకోటి ఏంటంటే ప్రధానంగా వాహన పూజ ఈ విజయదశమి కన్నా ముందే చాలా మంది నవరా నవమి రోజు మాత్రమే చాలా మంది వాహన పూజ చేసుకుంటారు యంత్ర పూజ చేస్తారు నవమి రోజు చేయలేకపోతే విజయదశమి రోజు అయినా సరే యంత్ర పూజ ఇప్పుడు ఏదైనా ఇండస్ట్రీ ఉంది ఏ ఇండస్ట్రీ మీద మీరు డిపెండ్ అయి ఉన్నారు ఇప్పుడు ఉదాహరణకు మన కెమెరామెన్లు ఉన్నారు కెమెరా కెమెరాలకు కూడా కుంకుమ పెట్టుకోవాలి ఇంత గంధం కుంకుమ పెట్టుకొని కెమెరాలకు కూడా డిస్ట్ తీసి గుమ్మడికాయ కొట్టేయాలి ఇప్పుడు నేను నాకు నేను ర్యాపిడో బైక్ నడిపిస్తున్నాను అనుకుందాం నేను ఓలో ఓలా బైకో లేకపోతే జొమాటో బైక్ నాకు చాలా ప్రధానం కాబట్టి నాకు తిండి అదే పెడుతుంది కాబట్టి నాకు అదే ఎంత ఆ రోజు నేను బైక్కి పూజ చేసుకుంటాను అలాగే వాహనాలు కార్లకు పూజ చేసుకోవడము లారీలకు పూజ చేయడం వాహన పూజ తప్పకుండా చేయాలి విజయదశమి రోజున విజయదశమి లేదా నవమి వాహన పూజ చేసి గుమ్మడికాయ తీసుకొట్టాలి ఎందుకోసమంటే ఈ మనకి మనం ప్రతిరోజు మనం వాహనాల మీద తిరుగుతూ ఉంటాము వాహన గండాలు ఉంటాయి ఆ వాహన గండాలు పోవాలి అన్నా ఈ యొక్క వాహనాలకి గుమ్మడికాయతో తీసి బలి ఇచ్చేసాం అనుకోండి తృప్తి చెందుతాయి అంటారు ఏమైనా సరే కొన్ని పీడలు తిరుగుతూ ఉంటాయి చీడ పీడలు తిరుగుతూ ఉంటాయి అదే గుమ్మడికాయ కూష్మాండ బలిస్తే చీడ పీడలు శాంతిస్తాయని చెప్పి ఏవి మన మనకి కీడు జరగకుండా ఉంటుంది అని చెప్పి కాబట్టి రోజు వాహన పూజ కూడా తప్పకుండా చేసుకోవాలి వాహనానికి చక్కగా ఓం పెట్టుకోవడము స్వస్తికి పెట్టుకోవడము చేసుకోవాలి నిమ్మకాయలు దొక్కించడము జీడి గింజలు కట్టుకుంటారు ఇవన్నీ తప్పకుండా విజయదశమి రోజు చేయాలి అంటే యువర్ గీవింగ్ రెస్పెక్ట్ టు యువర్ ఎంప్లాయ్మెంట్ మీకు ఏవైతే దేనివల్ల అయితే మీరు ఎంప్లాయ్మెంట్ పొందుతున్నారో ఉపాధి పొందుతున్నారో వాటికి రెస్పెక్ట్ ఇవ్వడం అందుకే ఈనాడు లాంటి పెద్ద పెద్ద పత్రికలు కూడా విజయదశమి రోజు సెలవు అని ప్రకటిస్తారు ఆ రోజు వాళ్ళందరూ యంత్రాలకు పూజ చేస్తారు సో ముందు రోజే నవమి రోజే చెప్తారు రేపు పత్రిక రాదు పునర్దర్శనం అని మళ్ళీ వేస్తారు దాని పైన వేస్తారు నేను చిన్నప్పుడు అడిగాను న్యూస్ చాలా ఇంపార్టెంట్ కదంటే ఎస్ విజయదశమి రోజు యూ షుడ్ గివ్ రెస్ట్ టు యువర్ ఎంప్లాయీస్ నీ ఎంప్లాయీస్ కూడా నువ్వు రెస్ట్ ఇవ్వాల్సిందే నువ్వు ఏవైనా వస్తువు యంత్రాలు వాడుతున్నా వాటికి రెస్ట్ ఇవ్వాల్సిందే మేమైతే మాకు తప్పకుండా హాస్పిటల్స్ పిలుస్తారు ఏవైతే రక్తము తీసి చేసేటివి ఉంటాయో ముఖ్యంగా పనిముట్లు యంత్రాలు వాటికి తప్పకుండా కుంకుమ నీళ్లు చల్లాలి తర్వాత నిమ్మకాయ కోయాలి నిమ్మకాయ కోసి నిమ్మకాయ కుంకుమ పెట్టి వాటికి బలి చూపియాలి తప్పకుండా లేకపోతే అవి రక్తాన్ని కాంక్షిస్తాయని అంటారు అనమాట అందుకే హాస్పిటల్స్లో కూడా సర్జరీస్ ఉండవు ఈ రోజు ఒక్కరోజు హాస్పిటల్స్ కి మా అయ్యగారులందరినీ అలౌ చేస్తారనమాట పంతులు గారిని పిలుస్తారు అనమాట నేనైతే పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్తాను ఈ ఒక్క రోజు పిలుస్తారు మమ్మల్ని మీరు రండి గురుగారు మీరు వచ్చి మాకు ఆయుధ పూజ చేసి ఇవ్వాలంటారు ఆయుధ పూజ తప్పకుండా చేయాలి అంటే దానివల్ల నెగిటివ్ రాకు ఉండడానికి ఆయుధ పూజ చేయాలి హాస్పిటల్స్ సర్జరీస్ చేసేటువంటి డాక్టర్లు సో ఆయుధ పూజ చేయాలి అట్లాగే మొగుళ్లతో గొడవలు పెట్టుకునేటువంటి వాళ్ళు కూడా మీ నాలుగు కూడా కుంకుమ పెట్టుకోండి సో అది కూడా పెద్ద ఆయుధం వంట రొట్టెల రొట్టెలు చేసేదానికి సో స్పూన్లు వాటికి కూడా చేయాల్సింది ఆయుధ పూజ మరి ఆయుధ పూజ తప్పకుండా చేసుకోవాలి అయితే కనుక తమ పెన్నులు పెన్నుల కంకణాలు కట్టుకోవాలి పుస్తకంలో ఓం రాసుకోవాలి సో ఇవన్నీ చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు తము దేని వల్ల జీవ జీవనోపాధి పొందుతున్నారు వాటికి పూజ చేసుకోవాలి అది మన సనాతనం సాంప్రదాయం కుట్టుమిషన్ చేసే వాళ్ళు వాళ్ళు పూజలు చేసుకుంటారు ప్రతి ఒక్కరు ఈవెన్ హెయిర్ డ్రెస్సెస్ మంగళ వాళ్ళు కూడా వాళ్ళ కత్తులకు కూడా పూజ చేసుకుంటారు అందరూ ప్రతి ఒక్కరు పూజ చేస్తారు ఈ రోజు చెయ్యకూడని పని అంటే ఏదన్నా ఉందా అండి అసలు ఈ పని చేశారంటే సమస్యలు వస్తాయి పని ఉందా ఎవరికి శాపనార్థాలు పెట్టొద్దు ఎవరిని తిట్టొద్దు ఈ రోజు ఎవరిని తిట్టొద్దు ఎందుకోసమంటే ఈ రోజు పర్వదినం కాబట్టి కర్మ ఫల కర్మ విల్ రిఫ్లెక్ట్ నువ్వు తిట్టినా అది అక్కడికి వస్తుంది ఇది ఇంకోటి విజయదశమి రోజు ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు డబ్బులు తీసుకోకూడదు అప్పులు తీసుకోకూడదు అప్పులు ఇవ్వకూడదు కొనుక్కోండి అప్పులు రుణం రుణం చేయకూడదు రుణం ఇవ్వకూడదు రుణం తీసుకోకూడదు లావాదేవీలు జరగవచ్చు వస్తువు ఇచ్చి వస్తు వస్తు మార్పిడి చేసుకోవచ్చు కానీ విజయదశమి రోజు అప్పు చేసుకుంటే ఆ జీవితంలో తీరదు అప్పు చేయకూడదు చేయకూడదు సో ఇంకోటి విజయదశమి రోజు మీరు ఎవరికన్నా అప్పు అంటే ఎవరిని ఎవరికన్నా ప్రపోజ్ చేశారు లవ్ ప్రపోజ్ చేశారు వాళ్ళు ఓకే అన్నారు అనుకోండి ఇంక జీవితంలో వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టరు కాబట్టి మీరు ఆ ప్రపోజ్ చేసే ముందే డిసైడ్ అవ్వండి పాపం మొన్న ఒక అబ్బాయి జాతకం చూపించుకున్నాడు తన జాతకం చూపించుకుని ఇట్లా మా భార్య భర్తలో గొడవ అవుతుంది అని అంటే సరే మీ ఆవిడ జాతకం కూడా చెప్పించుకోండి అంటే నేను జాతకం చూసా కూడా చెప్పాను నువ్వు ప్రపోజ్ చేసింది ఎప్పుడు బాబు అంటే నేను దసరా రోజు గుడిలో ప్రపోజ్ చేశాను గురుజీ అన్నాడు అయితే మంచిదే ఇంకా నువ్వే అమ్మాయికి సారీ చెప్పడం రెడీ పెట్టుకో సారీ రోజు పదిసార్లు సారీ అని చెప్పడం గట్టిగా పెట్టుకో ఎందుకోసం అంటే అమ్మాయి జాతకం అట్లనే ఉంది ఇంకోటి నేను జాతకం చూసి చెప్పాను అనమాట నువ్వే వంట చేయాలి అమ్మాయి అయితే వంట చేయదు అమ్మాయికి ఏంటంటే ఆమెకి నాలుక చాలా భయంకరంగా ఉంటుంది ఆమెకి మంచి తరితేటలు ఉంటాయి సో ఆమె ఇంట్లో పని అయితే చేయదు నువ్వు ఎంత ముచ్చర పెట్టమన్నా పెడుతుంది ఆ అమ్మాయి బిజినెస్ ఎంత చేయమన్నా బిజినెస్ చేస్తుంది కానీ ఆమె ఇంటి పని మాత్రం చేయదు అంటే యశు గురుగారు నేనే వంట చేస్తాను ఆమె వారంకొకసారి వంట చేస్తుంది డైలీ నేనే వంట చేస్తాను సో ఎక్కడ ఉంటున్నా అంటే అమెరికాలో ఉంటుంది కదా అమెరికాలో పని మనుషులు దొరకరు కాబట్టి పాప అబ్బాయే పని చేసుకుంటాడు అనమాట సో అట్లాంటి అలా కావాలనుకుంటే ఎవరైనా అమ్మాయిలు మీ మీ హస్బెండ్ మీకు చెప్పినట్టు వినాలి అసలు వదిలిపెట్టద్దు అనుకుంటే మీరు ఆ రోజు ప్రపోజ్ చేయండి ఫిక్స్ అయిపోవాలి సో దసరా రోజు ప్రపోజ్ చేస్తే లైఫ్ టైం ఉండిపోతుంది అనమాట అందుకే దసరా రోజు మేము పెళ్లి ముహూర్తాలు పెట్టం ఎక్కువ మామూలుగా ఉండవు కదండి నవరాత్రుల పెళ్లి మొత్తం మీద ఇలా జరుపుకోండి అని చెప్పి ఫైనల్ టచ్ బాగా చెప్పారు చాలా సంతోషం ధన్యవాదాలు గురువు శ్రీమాత